క్రీడా కోటాలో డిఎస్సి ఉద్యోగాలకు మామూళ్లు, SAP పేరుతో వసూళ్లు. మెగా డిఎస్సి క్రీడా కోటా కింద ఉపాధ్యాయ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు గుర్తు తెలియని వ్యక్తుల నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయి. తాము SAP Sports Authority of Andhra Pradesh నుంచి మాట్లాడుతున్నామని, ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని తెలుస్తోంది. ఒక్కో అభ్యర్థి నుంచి పది రూపాయలు నుంచి పదిహేను లక్షల వరకు డిమాండ్ చేస్తున్నారని, కొందరు అభ్యర్థులు డబ్బు ఇచ్చేందుకు ఒప్పందాలు కూడా చేసుకున్నారని సమాచారం. ఈ తరహా మోసాలపై ఇప్పటికే శాప్కు ఫిర్యాదులు అందాయి. కొంతమంది అభ్యర్థులు ఆడియో, వీడియో రికార్డులను కూడా పంపించారు. అభ్యర్థుల ఫోన్ నంబర్లు ఎలా లీక్ అయ్యాయనే విషయంపై విచారణ జరగాల్సి ఉంది. శాప్లోని కొంతమంది ఉద్యోగులు, క్రీడా సంఘాల ప్రతినిధులు కుమ్మక్కై ఈ ఫోన్ నంబర్లను బయటి వ్యక్తులకు ఇచ్చారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. జెన్యూనిటీ సర్టిఫికెట్లకు లంచాలు. అభ్యర్థులు సమర్పించిన క్రీడా ధృవపత్రాల ప్రామాణికత, జెన్యూనిటీ నిర్ధారించడానికి క్రీడా సంఘాలు నేరుగా శాప్కు సర్టిఫికెట్లు ఇవ్వాలి. అయితే కొన్ని సంఘాలు ఈ సర్టిఫికెట్ల కోసం అభ్యర్థుల నుంచి రెండు రూపాయలు నుంచి మూడు లక్షల వరకు లంచాలు డిమాండ్ చేశాయని ఆరోపణలు ఉన్నాయి. డబ్బు ఇవ్వడానికి నిరాకరించిన అభ్యర్థులను ఇబ్బందులకు గురిచేయడంతో వారు SAP కార్యాలయానికి వచ్చి అధికారుల వద్ద తమ గోడు వెళ్లబోసుకున్నారు. పారదర్శకతకు ప్రాధాన్యత. ఈ వ్యవహారం తమ దృష్టికి వచ్చిందని, ఎవరూ ఇలాంటి మోసగాళ్ల మాటలు నమ్మవద్దని SAP పరిపాలనాధికారి ఆర్. వెంకటరమణనాయక్ తెలిపారు. డిఎస్సి నియామక ప్రక్రియ అత్యంత పారదర్శకంగా జరుగుతుందని, డబ్బు డిమాండ్ చేసేవారిపై నేరుగా ఫిర్యాదు చేయాలని అభ్యర్థులను కోరారు. మెగా డిఎస్సిలో క్రీడా కోటా కింద నాలుగు వందల ఇరవై ఒకటి పోస్టులు భర్తీ చేయనున్నారు. ఈ ఎంపిక ప్రక్రియలో రాత పరీక్ష ఉండదు, కేవలం క్రీడా ప్రతిభ ఆధారంగానే ఎంపిక ఉంటుంది. ఇప్పటికే ప్రాథమిక జాబితా విడుదలైంది. త్వరలో తుది జాబితాను విడుదల చేయనున్నారు.